ఈ మీనరాశి వారికి ఈ సంవత్సరం అంతా కూడా గురువు కన్నా కూడా శని ప్రభావం ఎక్కువగా ఇబ్బంది పెడుతుంది. వీరికి రెండింట శని ఉంటాడు కాబట్టి ఏనాటి శని చివరి దశలో ఉంటుంది కాబట్టి మరి మీనరాశి వారు మూడో వారంలో అనేక విధములైనటువంటి ఆర్థిక చిక్కులు బాగా ఉంటాయండి. స్వజనుల చేత ఇబ్బంది పడతాడు. దుర్వార్త శ్రవణము, అకాల భోజనము, వృధా భ్రమణము, మరి వృత్తిలో నైపుణ్యత లేకపోవడము, వారు అనుకున్నటువంటి పనిలో వ్యాపారంలో కానీ ఇతర నష్టాలు జరిగేటువంటి ఎక్కువ అవకాశం ఉంది. కాబట్టి వీరు క్షేమంకరి స్తోత్రం చదివినా, క్షేమంకరి అమ్మవారిని దర్శనం చేసుకున్నా వీరికి విశేషమైనటువంటి ఫలితం రావడానికి భగవదానుగ్రహం ముఖ్యం.